వెజిటేబుల్ దమ్ బిర్యానీ కావాల్సినవి three carrots, three aloo, five beans and one fifty grams of paneer. కొన్ని కాలీఫ్లవర్ పీసెస్ తీసుకొని పెద్దగా కట్ చేసుకోవాలి. కట్ వీటితో పాటు ఆనియన్ కూడా కట్ చేసుకొని ఆనియన్ చిన్న చిన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని వేడివేడి ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ఎలా ఫ్రై చేయాలి అని అంటే అది రెడ్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. బ్లాక్ అవ్వద్దు, రెడ్ బ్రౌన్ కలరే రావాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టేసేయండి. అలాగే కట్ చేసిన అన్ని వెజిటేబుల్ పీసెస్ చిన్న చిన్న కట్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అది మాడిపోవద్దు, బయట కలర్ మాత్రమే చేంజ్ అవ్వాలి. క్యారెట్, కాలీఫ్లవర్, బీన్స్, పన్నీర్. లాస్ట్కి పన్నీర్ ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అవ్వాలి, బ్లాక్ మాత్రం అవ్వద్దు. నార్మల్గా ఫ్రై చేసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అన్ని పీసెస్, అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత అవన్నీ సైడ్కి పెట్టేసుకొని ఒక బౌల్లో one tablespoon of ghee వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేస్తే ఏమవుతుంది అని అంటే వెజిటేబుల్స్ అనేవి కింద మాడిపోవు, బిర్యానీ అనేది కింద మాడిపోదు. మంచిగా నెయ్యితో వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవుతాయి, అందుకే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి స్ప్రెడ్ చేసిన బౌల్లో అన్ని వెజిటేబుల్స్ అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఫ్రై చేసిన వెజిటేబుల్స్ అన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. Two tablespoon of garam masala వేసుకోండి. గరం మసాలా వీడియో కావాలంటే నెక్స్ట్ షార్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. గరం మసాలే కాదు, బయట దొరికే బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకున్న తర్వాత one tablespoon of coriander powder వేసుకోండి, అంటే ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం మీకు టేస్ట్కి ఎంత సరిపోతే అంత వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, one one tablespoon of salt వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత పుల్లటి పెరుగు ఉంటే బెటర్, లేకపోతే నార్మల్ కర్డ్ అయినా ఓకే. నార్మల్ కర్డ్ అయితే వన్ బౌల్ ఆఫ్ కర్డ్ వేసేసుకొని మళ్ళీ కట్ చేసిన పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కొంచెం వేసేసుకొని అన్నీ వేసాక హాఫ్ లెమన్ తీసుకొని హాఫ్ లెమన్ రసం పిండండి. పిండేసాక అన్నీ కలిపేసి మంచిగా వీడియోలో చూపించినట్టు అంతా మంచిగా కలిపేసి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత tea tablespoon of oil అయినా లేకపోతే మనకు కావాల్సి అంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసి ten minutes or fifteen minutes అలా పక్కకు పెట్టేసేయండి, క్యాప్ పెట్టేసి. ఇది మ్యాగ్నేట్ అవుతున్న టైంలో మనం సైడ్కి రైస్ చేసుకుందాం. బిర్యానీ రైస్ ప్రిపరేషన్ కోసం మేము ముందే బాస్మతి రైస్ నానబెట్టేసుకున్నాము. Three glasses of basmati rice నానబెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా సైడ్కి పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒక మీడియం సైజ్ బౌల్లో టెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసేసుకొని దానిలో రెండు బగారా ఆకులు, మూడు యాలకులు, ఐదు లవంగాలు, ఒకటి దాల్చిన చెక్క, కొంచెం సాజీరా వేసుకొని నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎలా యాడ్ చేసుకోవాలి అంటే ఎంత అంటే వాటర్ టేస్ట్ చూసి సముద్రం ఉప్పు అంతా ఉప్పుగా ఉండాలి. తర్వాత ఆయిల్ వేసేసుకొని రైస్ని బాయిల్ చేసుకోండి. Eighty percent of the rice cook అయ్యాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ బౌల్ తీసుకొని కొంచెం రైస్ వాటర్ వేస్తూ రైస్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొత్తిమీర పుదీనా వేసుకొని మళ్ళీ రైస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. లేయర్ లేయర్గా ఫామ్ చేసుకోవాలి. లేయర్స్గా రైస్ వేసాక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి తీసుకొని కార్నర్లో మంచిగా అప్లై చేసి పైన కొంచెం అప్లై చేయండి. అప్లై చేశాక బౌల్ స్టవ్ పైన పెట్టేసి బౌల్ పైన ఒక క్యాప్ పెట్టి ఒక బౌల్లో ఫుల్ ఆఫ్ వాటర్ తీసేసుకొని బరువు పెట్టేసుకోండి. బరువు పెట్టుకున్నాక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేశాక టెన్ మినిట్స్ వరకు డిస్టర్బ్ చేయొద్దు. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఒకసారి మేము చూపించిన విధంగా బిర్యానీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.